నమస్తే. విశాఖ జిల్లా కంచుకోట తెలుగుదేశానికి పెట్టని కోట అని అంతా భావిస్తూ ఉంటారు. అలాంటి విశాఖ TDP లో చిచ్చు రేగుతోంది. పార్టీ సీనియర్లను పక్కన పెడుతోంది. అది సీనియర్లు అవమానంగా భావిస్తున్నారు. దశాబ్దాలుగా తాము పార్టీకి చేసిన సేవలకు ఇదేనా గౌరవం అని కూడా వాపోతున్నారు. TDP అధినేత Chandrababu తన వారసుని పైకి తీసుకుని రావాలని చూస్తున్నారు. అలాగే మాజీ మంత్రులు, కీలక నేతలు ఈ దఫా కనుక టికెట్ ఇస్తే తమ వారసులను రాజకీయంగా ముందుకు తెచ్చుకుంటామని భావిస్తున్నారు. అందుకే వారు ఈసారికి పోటీకి అంత పట్టుబడుతున్నారు. అయితే ఈ విషయంలో పొత్తులు ఎత్తులతో పాటు లోకేష్ కోసం యంగ్ టీంని తయారు చేయడానికి Chandrababu చూస్తున్నారని అంటున్నారు. ఈ క్రమంలో చాలా మందికి టికెట్లు గల్లంతవుతున్నాయి. అదే కోవలో పెందుర్తికి చెందిన మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తికి టికెట్ లేకుండా చేశారు. ఆ సీటును జనసేనకు ఇస్తున్నారు. ఈ పరిణామంతో హతాశుడు అయిన బండారు గత కొన్ని రోజులుగా మౌనవ్రతంలో ఉన్నారు. అంతేకాదు, ఆయన తన భవిష్యత్తు కార్యాచరణను రూపొందించుకున్నారు అని కూడా అంటున్నారు. బండారుకి టికెట్ ఇవ్వకపోతే పార్టీని వీడిపోతామని ఆయన అనుచరులు చెబుతూ వస్తున్నారు. ఇప్పుడు బండారు కూడా వారి మాటలను నిజం చేస్తున్నారు అని అంటున్నారు. బండారు వైసీపీకి టచ్లోకి వెళ్లారు అని అంటున్నారు. వైసీపీ నేతలు ఆయనకు అనకాపల్లి ఎంపీ సీటు హామీ ఇచ్చారని అంటున్నారు. బండారు కూడా దానికి సరేనని అన్నారని అంటున్నారు. పెందుర్తి, యలమంచిలి, అనకాపల్లి, విశాఖ సౌత్లలో జనసేనకు సీట్లు TDP కేటాయించింది. ఈ నాలుగు చోట్ల తమ్ముళ్లు రగిలిపోతున్నారు. పార్టీలో మొదటి నుంచి తాము ఉంటే బలంగా ఉన్న తమ సీట్లలో జనసేనను దించి తమ సొంత సీట్లలో వేరే జెండాను ఎత్తమంటే ఇక తమ రాజకీయ జీవితం మొత్తం అయిపోయినట్లే అని తమ్ముళ్లు అంటున్నారు. దాంతో వారంతా అధినాయకత్వం మీద తిరుగుబాటు జెండా ఎగురవేస్తున్నారు. ఇప్పుడు వారిని అందరినీ బండారు ఒకచోటకు చేరుస్తున్నారని ప్రచారం విశాఖ జిల్లాలో పెద్ద ఎత్తున సాగుతోంది. వారి అందరితో కలిసి ఆయన వైసీపీలో చేరుతారు అని అంటున్నారు. అదేవిధంగా బండారు వెంట వచ్చిన వారికి కీలక పదవులు ఇవ్వడానికి వైసీపీ అధినాయకత్వం భరోసా ఇస్తోందని అంటున్నారు. మొత్తానికి బండారు వంటి బిగ్ షాట్ TDP ని వీడితే అది తెలుగుదేశం పార్టీకి విశాఖ జిల్లాలో కోలుకోలేని దెబ్బ అని అంటున్నారు. అంతేకాదు, బలమైన సామాజిక వర్గానికి చెందిన బండారు నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారు. ఆయన తీసుకునే ఏ నిర్ణయం ఉత్తరాంధ్రలో మిగిలిన తమ్ముళ్లకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటే వారు కూడా తిరుగుబాటు జెండా ఎగురవేస్తే మాత్రం అప్పుడు సైకిల్కి నష్టమే అని అంటున్నారు.